కొద్ది కొద్ది స్థలంలో హై ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి అకార్డింగ్ టు టెంపరేచర్. ఇది టెక్నాలజీ. ఇక్కడికి ఎంతమంది అయినా స్టూడెంట్స్ అనేక దేశాల్లో ఎందుకు వస్తున్నారంటే ఇది అగ్రి ఎడ్యుకేషనల్ హబ్, టెక్నాలజీతో కూడుకున్నది. మొక్కలు కూడా ఎకో ఫ్రెండ్లీ ప్లాంటేషన్ ఉంటాయి. ఇది నైన్ స్టోరీ క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది. According to the temperature plant can be vary. కొన్ని మొక్కలు ఫార్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్ కూడా విత్స్టాండ్ అవుతాయి, కొన్ని thirty five, thirty, twenty five degrees, twenty degrees, ten, fifteen degrees, ten degrees, even minus డిగ్రీస్లో grow అయ్యే మొక్కలు కూడా ఇక్కడ పండిస్తాం. చూడండి, ఇవన్నీ ఒక్కలు. మీరు అడిగారు ఇన్కమ్ ఎలా అని. ఈ ఒక్క చెట్లు ఉన్నాయి, ఇది నుంచి ఒక్కలు.
ఇదా
ఇదిగో చెట్ల పైన ఉన్నాయి చూడండి, ఇంకా కాయలు కూడా.
ఒక్క చెట్లు ఇవి, ఒక్క చెట్లు. ఇదేం చెట్టు?
కాఫీ
కాఫీ. కాఫీ చెట్టు కూడా ఇక్కడే ఉంది.
చూడండి, ఇవంతా కాఫీ గింజలు,
కాఫీ చెట్టు కూడా ఇక్కడే ఉంది, చూస్తున్నారా?
కాఫీ గింజలు
ఇవన్నీ మేము ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుని
ఆర్డర్ పెట్టుకోండి
తాగుతాం, కానీ ఇక్కడ మనకు హాయిగా ఆర్గానిక్ వేలో లభిస్తున్నాయి.
అది. సో అది ఇక్కడ ఏంటంటే అనేక రకాల ఫ్లవర్స్, రేర్ వెరైటీ, భూమిలో నుంచి వచ్చే ఫ్లవర్స్, ఇదంతా భూమిలో నుంచి వచ్చే ఫ్లవర్స్ అనేక రకాలు ఉంటాయి.
వండర్ఫుల్.
సో అకార్డింగ్ టు సీజన్లో వస్తుంటాయి. అందుకే ఈ దారం కట్టాం, ఎక్కడ ఎవరిని కూడా అలో చేయం మామూలుగా. సో ఎక్కడ ఏ ఫ్లవర్ ఉందో వాళ్ళకి తెలియదు, తొక్కేస్తుంటారు, డిఫరెంట్ వస్తుంటుంది. జస్ట్ టేస్ట్ చూడండి, నోట్లో వేసుకోండి, ఏం కాదు, మీ ప్రాణం నా ప్రాణం ఏం కాదు,
ఏదో బ్లైండ్గా నోట్లు వేసుకోమంటున్నారు, వేసుకుంటున్నా, చూసుకోండి కెమెరా సాక్షిగా.
పర్వాలేదు.
ఘాటుగా బాగుంది,
ఎన్ని రకాల ఫ్లేవర్ ఉందో చూడండి. సో అంటే ఇది ఆల్ స్పైస్.
మసాలా ఘాటు వస్తుంది.
మనం బిర్యానీ చేయాలనుకుంటే పట్టా, లవంగాలు, యాలకులు, గసగసాలు, కొబ్బరి అన్నీ నూరి ఇంత బిర్యానీకి ఇంత మసాలా వేస్తాం.
అవును,
ఏం పనిలే. ఈ ఆకులు నాలుగు, చిన్న కుటుంబం అయితే నాలుగు ఆకులు వేస్తే
ఆకుల గురించి, చెట్ల గురించి మీరు చేసిన స్టడీ అసలు ఎవరు చేసుండరు.
ఇవి వేస్తే సరిపోతుంది, కడిగిస్తాను అది. అట్లాగే
మసాలా ఆకు, మీరు బిర్యానీలో వేసే ఆ డిఫరెంట్ రకాల మసాలాస్కి ఒకే ఆకు ఇక్కడ సొల్యూషన్. చూస్తున్నారా?
ఇది మన సౌత్ వాళ్ళకి ఎవరికి తెలీదు.
అవును.
ఇది బ్లాక్ కలర్లో లీఫ్ ఉంటుంది చూడండి. ఇది నార్త్లో దీన్ని రోల్ లాగా చేసి బజ్జీల పిండి ఉంటుంది కదా, దానిలో వేసేసి ఫ్రై చేసుకొని తింటారు, చాలా టేస్టీగా.
దీని పేరేంటి ఆకు?
మేము ట్రైబల్ ఫుడ్ అంటాము, దీనికి ఒక నేమ్ ఉంది. ఇది మా దగ్గరికి ఎవరైతే నార్త్ ఇండియన్స్ వస్తారు చూడు, వాళ్ళు స్పెసిఫిక్గా ఒక ఆకు పది రూపాయలు ఇచ్చి కొనుక్కుపోతారు వాళ్ళ ఫుడ్ కోసం కొనుక్కుంటారు ఉంటారు.
ఈ ఆకు నేను కొనుక్కుంటున్నాను ఇప్పుడు.
దీని కింద అంటే ఒక దుంప ఉంటుంది, పెద్దది, ఈ సైజులో వస్తుంది, ఇది కూడా ఉంటుంది.
దీనికి దుంప కూడా వస్తుందా?
అది కూడా ఫ్రై చేసుకొని తినచ్చు. ఇవన్నీ స్టార్ ఫ్రూట్స్ ఉంటాయి.
ఇదేంటంటే మీరు సగ్గుబియ్యం తయారు చేసుకునే పెండలం ఉంటుంది చూసారా, స్టార్చ్ బట్టలకు స్టార్చ్ పెట్టుకోవడం కానీ పాయసం చేసుకునేది సగ్గుబియ్యం ఉంటారు కదా, ఆ సగ్గుబియ్యం ప్లాంట్ ఇది.
సగ్గు బియ్యం, అవును.
దీ దీని దుంపలే ఈ కింద ఉంటాయి కదా,
ఇన్ని రకాల ప్లాంట్స్ చూడడం అనేది ఫస్ట్ టైం అసలు.
ఇవన్నీ అవే ఆ దుంపలే,
సగ్గు బియ్యం దుంపలా?
ఆ దుంపలు ఇవన్నీ చూడ.
సగ్గు బియ్యం దుంపలు ఇలా ఉంటాయి చూడండి, సగ్గు బియ్యం దుంపలు ఇలా ఉంటాయి. కానీ సగ్గు బియ్యం అది షేప్లో ఉంటుంది కదా, అది
అది మా మామూలుగా ఇది డ్రై చేసి మిషన్లో వేస్తే షేప్ వస్తుంది.
షే వితౌట్ షేప్ మనకి ఎక్కడ దొరకదు కదా.
దొరకదు. వీటికి కూడా మైక్రో క్లైమేట్కి దీని కింద అనేక రకాలైన బనానే కాకుండా ఇవన్నీ కూడా different variety, rare variety floriculture ఉంటుంది. ఒక seventy varieties of dis different varieties ఉంటాయి. ఇవేమో ఇలాచి ఏలకలు అంటాం కదా,
ఇలాచీ ఆకు, దానిపైన
ఆకు కాదు, దాని నుంచి ఏలకలు వస్తాయి కింద నుంచి, అవన్నీ చెట్టు
ఇలాచీ చెట్టు, మ్యాంగో ట్రీ, ఒక చెట్టు కింద ఇన్ని రకాల వె వెరైటీస్ అసలు మనం ఇలాగ కూడా సాగు చేయొచ్చు అనేది ఇక్కడే చూస్తున్నాం.
రకాలుగా ఉంటాయి. సో ఇక్కడ రండి మీకు చూపిస్తాను కొన్ని యాపిల్స్. ఇప్పుడే చిన్న పిందెలు అయినాయి యాపిల్,
ఏంటిది అది? యాపిలా? యాపిల్ ట్రీ కూడా చూస్తున్నామా? ఓ my God, miracle అసలు యాపిల్ ట్రీ.
అది ఫ్రూట్స్ కూడా ఇప్పుడే చిన్న పిందెలు ఫామ్ అవుతున్నాయి. సో పై ఎంత కాసిందో చూడండి.
చూస్తున్నారా ఇక్కడ యాపిల్? యాపిల్ అంటే ఒకటో రెండో అనుకున్నాం కానీ ఇన్ని యాపిల్స్ ఉన్నాయి, కానీ పిందెలు ఉన్నాయి. ఇంకా టైం ఉంది వాటికి. ఎంత టైం పడచ్చు?
ఇంకొక ట్వంటీ డేస్ థర్టీ డేస్ అట్లయితే అవుతాయి.
ఓకే.
అవే కాకుండా మిరియాలు, ఇవన్నీ కూడా ఇంటికి సరిపోయేంత మిరియాలు. కోకోనట్ ట్రీకి చూడండి, మిరియాలు కూడా ఇప్పుడు కాసింది, మీకు ఇప్పుడు గ్రీన్గా కనిపించలేదు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మొత్తం క్రీపర్. ఆ కొబ్బరి చెట్లకంతా కూడా మిరియాలు ఉంటాయి. అంటే మల్టీ స్టోరీ క్రాపింగ్ ప్లేస్లో కోకోనట్ వస్తుంది, దానికి మిరియాలు వస్తుంది, ఇలాచి వస్తుంది, ఏలక ఏలకలు వస్తున్నాయి. మన కాఫీ రోజు దాదాపు ornamental ginger, shampoo ginger, shower ginger అనే ఫ్లవర్స్ అన్నీ కూడా భూమిలో నుంచే వస్తాయి. ఇవన్నీ లేడీ హెల్కొని ఇప్పుడు కాదు దీని సీజను, ఇంకొక టెన్ డేస్ తర్వాత అయితే ఇంకొక వన్ మంత్ తర్వాత మొత్తం ఫ్లవరింగే ఉంటుంది. మీ మీకు మీకు చెప్పొచ్చో చెప్పకూడదు. ఇది రెడ్ శాండిల్.
Red sandal tree కూడా ఉంది ఇక్కడ.
చాలా ఉన్నాయి. ఇంత పెద్దది మామూలుగా ఉండదు, చాలా పెద్దది, ఒక థర్టీ ఇయర్స్ అవుతుంది ఇది గ్రోత్.
అవును, థర్టీ ఇయర్స్ చెట్టు.
అట్లాగే ఇవన్నీ కూడా క్రీపర్స్, మిరియాలు, ఇక రేర్ వెరైటీస్ అని. ఇక్కడ ఏంటంటే మైక్రో క్లైమేట్ అంటే కాఫీ ఎక్కడ పండుతుంది, యాపిల్ ఎక్కడ వస్తుంది అంటే ఆ క్లైమేట్ ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆ క్లైమేట్ ఇక్కడ క్రియేట్ చేసామనేది ఇక్కడ.
అవును.
వీటన్నిటి కూడా ఒక్క గ్రామ్ కూడా వేయను, ఏమి వేయం, ఎందుకంటే ఇదే ఆకులు పడతాయి కదా, మేము నడిచే దారి క్లీన్గా పెడతాం. కిందంతా చూడండి ఇదే బయోమాస్ ఎట్లుంటుంది
ఆకులు ఏవైతే రాలిపోయినాయో అదే దానికి.
అదే దానికి.